Mahipal యాదవ్ను అరెస్టు చేయడం ఇది ప్రభుత్వానికి తగదు. ఎందుకంటే నిరుద్యోగుల మీద ఇప్పుడు కాదు ఆయన కొట్లాడుతున్నది, మీ ప్రభుత్వం రాకున్న ముందు నిరుద్యోగుల మీద కొట్లాడినటువంటి ఒక నిరుద్యోగి ఆయన. వాస్తవానికి మీ ఆ గత ప్రభుత్వం చేయబట్టి ఆయన నిరుద్యోగ మా నిరుద్యోగ నిరుద్యోగిగా మారిండు. మారి నిరుద్యోగుల కోసం కొట్లాడుతుంటే ఇవాళ revanth reddy ప్రభుత్వం పోలీస్ స్టేషన్లు తీసుకుపోయి వాళ్ళని ఆయనను అరెస్ట్ చేసి రకరకాలుగా పోలీస్ స్టేషన్లు తిప్పడం అనేటటువంటిది ఇది మంచి పద్ధతి కాదు. గత ప్రభుత్వం చేసినట్లు ఈ ప్రభుత్వం చేయొద్దని చెప్పేసి మరీ మరీ నేను revanth reddy గారికి మరీ మరీ చెప్తా ఉన్నా. ఎందుకంటే నిరుద్యోగుల సమస్యల మీద ఈ నొక్కోడు కాదు, మొత్తం యావత్తు నిరుద్యోగులంతా కూడా మూకుమ్మడిగా వాళ్ళ సమస్యల్ని చెబుతామని చెప్పేసి మీ దగ్గరకు వస్తే మీరు కలవనీయకుండా కలవకుండా ఇవాళ వాళ్ళను మరీ పోలీస్ స్టేషన్లను బంధించడము, వాళ్ళను హౌస్ అరెస్ట్ చేయడము, ఇదంతా కూడా ఘోరమైనటువంటి పరిస్థితి. మరి గత కేసీఆర్ చేసినట్లే మీరు చేస్తే మాత్రము ఇది ఖచ్చితంగా తెలంగాణ సమాజం మిమ్మల్ని ఖచ్చితంగా సహించదు. విద్యార్థులు కూడా ఇలా పెద్ద ఉద్యమం చేయవలసినటువంటి అవసరము వస్తుంది. అలాంటిది రాకుండా చూడవలసినటువంటి బాధ్యత revanth reddy గారికి ఉన్నది. దయచేసి వెంటనే మహిపాల్ యాదవ్ను వెంటనే విడుదల చేయాలా. అనవసరమైనటువంటి రాద్ధాంతం తీసుక తీసుకొచ్చుకోవద్దు, లేకుంటే పెద్ద మొత్తంలో ఉద్యమం చేయవలసినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి revanth reddy గారికి నేను మరీ మరీ చెప్తా ఉన్నా.